అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే, అందరూ కూడా వీడియోని పూర్తిగా చూడండి, నా ఆవేదన అనేది మీకు తెలుస్తుంది, ఓకేనా? అయితే అశోకుడు గురించి తెలుసు కదా మరి అందరికీ, అశోకుడు గురించి తెలుసు అంటే చెప్పాను కదా నేను, ఇలా అబ్బాయి ఆరోగ్యంగా పుట్టాడు. పుట్టేటప్పుడు చాలా ఆరోగ్యంగా పుట్టాడు, కానీ ఎంత బొద్దుగా, ఎంత ముద్దుగా, ఎంత ఆనందంగా అసలు వాడిని చూస్తే మనసు పులకరించిపోయేది, అంత ఆనందాన్ని పొందేవాళ్ళం అన్నమాట. కానీ ఆ తర్వాత ఆ దేవుడి యొక్క ఆశీర్వాదమో తెలియదు, మన కర్మ ఫలితమో తెలియదు, కానీ మధ్యలో రెండవ సంవత్సరం, ఒక సంవత్సరం పూర్తి అయ్యింది, పదకొండు నెలలు పూర్తి పన్నెండు అనుకో, పన్నెండో నెల అప్పుడు అప్పటికి కొంచెం లేచి నిలబడేది, బాగా దూగాడేది, పాకేది, అన్నీ చాలా బాగా చేస్తున్నాడు. ఆ తర్వాత జ్వరం వచ్చి ఆ జ్వరం బ్రెయిన్కి కొట్టి అలా మొత్తం ఆ విధంగా అయిపోవడం జరిగింది. ఇప్పుడు పన్నెండవ నెలలో ఇప్పుడు తనకి ముప్పై మూడు పూర్తయి ముప్పై నాలుగులోకి అడుగుపెట్టాడు. కొంతమంది అంటూ ఉంటారు, అమ్మ అరగదబ్బాయికి కొంచెం ఆకుకూరలు కాయగూరలు ఇవ్వండి అని. కానీ ఇలాంటి పిల్లలు వాళ్ళకి ఎలాంటి కోరికను వాళ్ళు తీర్చుకోలేరు. బయటకు వెళ్ళాలని ఉంటుంది, వెళ్ళలేరు. మనం కూడా రోజు తీసుకెళ్ళలేము, ఎంత తీసుకెళ్ళాలని ఉన్నా కష్టంగా ఉంటుందని తీసుకెళ్ళలేము. వాళ్ళకి ఇంకా ఇష్టమైన ఏంటి, బొమ్మలతో ఆడుకోవడం. అంటే చిన్న పిల్లల మనస్తత్వం కదా. ఏ నెలలో అయితే వాడు ఆరోగ్యం అలా అయిందో అప్పటి నుంచి చిన్న ఏజ్లో, మళ్ళీ ఏజ్ పెరగలేదు, ఆ మైండ్ సెట్ ఎదగలేదన్నమాట. చిన్న పిల్లల మనస్తత్వం. మంచి బట్టలు వేసుకోవాలి, టీవీ చూడాలి, నచ్చిన ఆహారం తినాలి. ఇవి మూడు ఉంటాయి వాళ్ళకి. ఇంకా అంతకుమించి కళ్ళ కపటం, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, పగలు పెంచుకోవడాలు, సంపాదన మీద ఆశలు, ఇంకా ఏదో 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 చేయాలని ఇవేమీ ఉండవు కదా వాళ్ళకి పాపం. కాబట్టి అందరికి కూడా నేను చెబుతున్నాను, ఇలాంటి పిల్లలు ఉన్న ప్రతి తల్లికి చెబుతున్నాను, తప్పుగా అనుకోకండి. వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెట్టండి. ఇప్పుడు మనమైతే శాశ్వతం కాదు. హెల్త్కి సంబంధించి కేరింగ్స్ తీసుకోండి. వాళ్ళకి బాత్రూమ్ సరిగా పోకపోతే వెళ్ళడానికి కేరింగ్స్ తీసుకోండి, ఏమి ఇవ్వాలి, ఏం చేయాలని. వాటర్ బాగా తాగించండి, వాళ్ళని హ్యాపీగా ఆనందంగా ఉంచండి. వాళ్ళు ఏ దేనికైతే ఆనందంగా ఉంటారో, మీరు ఏం చేస్తే వాళ్ళు ఆనందంగా ఉంటారో అలా మ్యాక్సిమం చేయడానికి ట్రై చేయండి. అలాంటి పిల్లలు ఇంట్లో ఆనందంగా ఉంటే మనకు కూడా చాలా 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 మంచిది. పద్నాలుగు తరాల వాళ్ళని స్వర్గానికి తీసుకుపోయే అంత గొప్ప ఏమంటారు, అంత గొప్పతనం వాళ్ళలో ఉంటుందన్నమాట వాళ్ళల్లో. కాబట్టి వాళ్ళని హ్యాపీగా ఆనందంగా చూసుకుందాం. వాళ్ళని ఏ చిన్న విషయానికి కూడా నొప్పించొద్దు, బాధ పెట్టొద్దు. వీలైనంత వరకు ఒకవేళ వాళ్ళ బాధని తీసేదా తీసేయడానికి ట్రై చేద్దాం. వాళ్ళని హ్యాపీగా చూసుకుందాం. అశోక్ నవ్వుతున్నాడు, వాడి గురించి చెప్తున్నానని. ఇంకొకటి ఏంటంటే, అలాంటి పిల్లల్ని చులకనగా చూడొద్దు, వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రుల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడొద్దు. ఎవ్వరు కూడా వాళ్ళు పాపం చేశారు, వాళ్ళ కర్మ అలా ఉంది, వాళ్ళు ఇంకేంటి రుణం రుణానుబంధంతో వచ్చారు రుణం తీర్చుకోవడానికి, ఇలాంటివన్నీ అస్సలు చెప్పొద్దు. వాళ్ళని బాధ పెట్టొద్దు, వాళ్ళని బాధ పెట్టొద్దు. ఎవరినైనా సరే బాధ పెడితే హత్య చేసినంత పాపం చుట్టుకుంటుంది. వీలైనంత వరకు మీరు ఎవరి జోలికి వెళ్ళొద్దు, ఎవరిని బాధ పెట్టొద్దు. ఎవరైనా అన్నా కూడా మనము ఎవరైనా ఏదైనా అంటే బాధపడతాం కదా, అదేవిధంగా మనము ఇంకొకరిని బాధ పెట్టొద్దు, ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు చాలా పుణ్యాత్ములు, సాక్షాత్తు దైవంశ సంభూతులు. వాళ్ళని ఎలాంటి ఏ విషయంలోనూ చిన్న బాధ కూడా వాళ్ళని పెట్టొద్దు, వాళ్ళని దూషించవద్దు, వాళ్ళని తిట్టొద్దు, వాళ్ళని కొట్టొద్దు. వాళ్ళని వీలైనంత హ్యాపీగా చూసుకుందాం. మీరు చూడలేకపోతే వదిలేసేయండి, కానీ వాళ్ళ తల్లిదండ్రుల జోలికి వాళ్ళ జోలికి అయితే వద్దు. నేను ఇంతెందుకు చెబుతున్నానంటే, మొన్న నాకు మైండ్ అంతా అప్సెట్ అయిపోయింది అసలు. ఒక కామెంట్ వచ్చింది, అబ్బాయికి తినిపిస్తూ ఉన్నాను. అది వాళ్ళు అన్నీ చూసుంటారు కదా, మానవత్వం ఉన్న మనుషులు, మనిషి జన్మ చాలా ఉత్తమమైంది కదా, విచక్షణ జ్ఞానం అన్నీ ఉంటాయి కదా. పశువులకి మనకి తేడాలు ఉంటాయి కదా. మరి ఆ తేడాలు లేకపోతే ఇంక మనకి ఏదో అంటారు కదా, మనకి ఆ మూగజీవులకి ఇంకా తేడా ఏముంటుంది చెప్పండి. ఒకరు కామెంట్ పెట్టారు, అది చెప్పడానికి కూడా నాకు నచ్చడం లేదు, కానీ మీ సమాధానం నాకు కావాలి, అందుకే మీకు చెబుతున్నా. ఏమని పెట్టారంటే, కాళ్ళు చేతులు సచ్చుబడిపోయాయి వదిలేసేయమ్మా అంటే నేను నా బిడ్డకి తినిపించుకుంటున్నాను, నా మీద మీకెందుకు జాలి? నా బిడ్డను నేను చూసుకోవడంలో నేను ఆత్మసంతృప్తి పొందుతున్నాను, నేను ఆనందాన్ని పొందుతున్నాను, నేను సంతోషంగా హ్యాపీగా నా బిడ్డను చూసుకుంటున్నాను. మరి నా బిడ్డను నేను చూసుకుంటే నీకెందుకయ్యా బాధ, నీకెందుకయ్యా అంత బాధ వచ్చింది? నాకు అర్థం కాక అడుగుతాను. కాళ్ళు చేతులు సచ్చుబడిపోయాయి వదిలేసేయమ్మా, ఇక్కడే అడుక్కుంటాడు అంటే మీకు పిల్లలు ఉన్నారా? మీకు పిల్లలు ఉంటే ఇలా మాట్లాడరు. ఒకవేళ ఉన్నా కూడా మీరు కసాయి వాళ్ళై ఉంటారు. సజీవంగా ఎన్ని ప్రాణాలని ఇబ్బంది పెడుతున్నారో, ఎన్ని ప్రాణాలని బాధ పెడుతున్నారో మీరు. లేదంటే అంత కిరాతకంగా ఎలా అనగలరు? అలా ఎలా మాట్లాడగలరు? నేను కిరాతకంగానే అంటాను, ఎందుకంటే వాడు పుట్టినప్పటి నుంచి ఏంటి అనేది తెలుసు, వాడు ఎలా ఉన్నాడనేది తెలుసు. కొంచెం పాకుతూ ఉన్నా కూడా మీరు ఆ మాట అంటే నేను ఒప్పుకుంటాను. వాడేదో పాకుతున్నాడు, సరే, అయినా కూడా మీరు ఎందుకంటారు, మీకేంటి సంబంధం? సరే, మిమ్మల్ని ఏమైనా మీ దగ్గరకు వచ్చి యాచించామా మాకు పెట్టండి? మిమ్మల్ని ఏమన్నా బాధ పెట్టామా? సరే, మిమ్మల్ని ఏదైనా మేము కోరామా మీ దగ్గరకు వచ్చి మాకు ఇది ఇవ్వండి అని? మిమ్మల్ని ఏ రకంగా మేము బాధ పెట్టాము? మేము మిమ్మల్ని ఏ రకంగా అయినా బాధ పెట్టి ఉంటే వాడికి కాళ్ళు చేతులు లేని వాడికి మేమెందుకు పెట్టి సాకాలి, పోషించాలి, వదిలేసి అడుక్కుంటాడు, నన్ను అడక్కండి అని చెప్తే ఒప్పుకుంటాను, సరేనా? కానీ ఇది చాలా అంటే చాలా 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 తప్పు. మీ వర్షన్ ఎంత తప్పు అంటే మానవత్వం ఉన్న ఏ మనిషి ఇలా మాట్లాడరు. అసలు మానవత్వం మనిషి అనేవాళ్ళు, మనిషి అంటేనే మానవత్వంతో జీవించాలి. మానవత్వం లేకపోయినా నువ్వు ఎదుటి మనిషికి సహాయం చేయకపోయినా ఎదుటి మనిషిని బాధించే హక్కు నీకు లేదు. ప్రతిదీ కర్మ ఫలితం అనుభవించాల్సి వస్తుంది.
అది ఎందుకు మర్చిపోతారు? ఎందుకు ఎదుటి వాళ్ళ మీద ప్రతి విషయంలోనూ పడిపోతారు? మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి. కుటుంబం అన్న తర్వాత పిల్లల ఎడ్యుకేషన్ ఉంటుంది, పెద్దవాళ్ళ బాధ్యతలు ఉంటాయి, మనం చేయాల్సిన పనులు ఉంటాయి. ఈ సమాజంలో మన రిలేటివ్స్లో ఎన్నో ఎన్నో ఉంటాయి. మన మనం మనం చూసుకుంటే బాగుంటుంది. అవి వదిలేసి ఎదుటోళ్లతో ఎందుకండి, ఎదుటోళ్ళ లైఫ్లోకి ఎందుకండి వెళ్ళిపోతారు? అనవసరమైన మాటలు ఎందుకండి అంటారు? అనవసరంగా మీరెందుకండి కర్మ ఫలితాన్ని పెంచుకుంటారు? వీలైనంత వరకు మీ కర్మల్ని తీసేసుకోవడానికి, మీ పుణ్య ఫలితాన్ని పెంచుకోవడానికి
Порция.
అలా ఉండండి. కానీ
我不做吃那种。
నేను లైవ్లో ఉండా, మాట్లాడగా కాసేపు అలా ఉండండి. కానీ ఇది చాలా తప్పు, తెలుసుకోండి. నేను చాలా సున్నితంగా చెప్తున్నాను. కానీ భగవంతుడైనా క్షమిస్తాడేమో కానీ కర్మ కాలము మనల్ని క్షమించదండి. ఆ కర్మ నుంచి ఎవరు కూడా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి. అదే స సకర్మలు చేసుకోండి, మంచి కర్మలు చేసి మంచి ఫలితాన్ని పొందండి. ఎదుటి మనుషులను బాధించి బాధ పెట్టి అనవసరమైన ఈగోలు, అనవసరమైన ఈర్ష్య, అనవసరమైన ద్వేషాలు వద్దు. ఎవరి మీద ఎవరు ద్వేషం చూపించాలి? అందరం మానవులం. అందరితో మంచిగా హ్యాపీగా నవ్వుతూ నవ్విస్తూ జీవిస్తే ఆనందంగా ఉంటుంది కదా అందరికీ. ఒక్కసారి మీరు నవ్వండి, మీ మొహంలో ఎంతటి ఆనందం, ఆ మొహంలో ఎంతటి ఆ కళ అనేది ఉంటుందో. ఒక్కసారి మీరు ఈర్ష్యతో ఎదుటి మనుషుల మీద కోప్పడండి, మీ మొహంలో అసలు ఎలాంటి కళావిహీనంగా కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడూ చిరునవ్వుతూ నవ్వుతూ ఉండండి. ఎదుటి మనుషుల్ని వీలైతే నవ్వించండి, నవ్వించలేకపోయినా కూడా ఎదుటి మనుషుల్ని మాత్రం బాధ పెట్టకండి, సరేనా? ఇప్పుడు నేను ఈ కామెంట్కి నేను చెప్పిన సమాధానం ఎలా ఉంది? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడానా? మరి తప్పు కదండి, బాధపడతారు కదా. మీరే నాకు సమాధానం చెప్పాలి. నేను నా హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.